హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను శనగపప్పు కొత్తిమీర చట్నీ చేయబోతున్నానండి. దానికోసం ముందుగా పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. అలాగే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసానండి. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో పచ్చిశనగపప్పు తీసుకుంటున్నాను. ఇది చిన్న మంట పెట్టి దోరగా వేయించుకోవాలండి. పచ్చిశనగపప్పు వేసిన తర్వాత నేను పచ్చిమిర్చి తీసుకున్నానండి. అది మన కారానికి సరిపడగా వేసుకోవాలండి. ఒక్కొక్కసారి పచ్చిమిర్చి కారం కారం ఉంటాయి, ఒక్కొక్కసారి కారం ఉండవు. మీరు చూసుకుని మీ రుచికి సరిపడినంత వేసుకుని ఇందులో వేయించుకోవాలండి. ఒకవేళ కారం కాయలైతే మనం మిక్సీ ఆడుకునేటప్పుడు ఒక నాలుగు కాయలు తీసి పక్కన పెట్టుకొని గ్రైండ్ చేసిన తర్వాత మధ్యలో ఒక్కసారి కారం చూసుకుని సరిపోకపోతే ఇంకొక నాలుగు కాయలు యాడ్ చేసుకోవచ్చు. ఇలా వేయించేసుకుని పక్కన ఉంచుకుంటే చిన్న మంట పెట్టి ఇలా కలుపుతూ దోరగా వేయించుకోవాలండి. శనగపప్పు కొత్తిమీర చట్నీయే కదా, ఇందులో స్పెషల్ ఏముంది వీడియో చేసింది అనుకోకండి. ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు కదండి. ఇది నా స్టైల్ అండి. ఒక్కసారి ఇది కూడా ట్రై చేసి చూడండి. ఇదిగోనండి, ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత కొత్తిమీర శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఉంచానండి. నేను ఒక కట్ట కొత్తిమీర కొంటే కంపల్సరీ సగం కట్ట వేసేస్తానండి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొత్తిమీర కట్ట సగం వేస్తాను. వేసేసి జస్ట్ ఒక్కసారి ఇలా మొత్తం కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవాలి.
ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నానండి. ఇదిగోనండి, చట్నీ పోపు అనేది చల్లారిపోయింది. ఇప్పుడు నేను మిక్సీ జార్లో చట్నీ చేసుకుంటున్నానండి. దానికి టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాను. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుంటున్నానండి. చింతపండు వేస్తే టేస్ట్ బాగుంటుందండి. ముందుగా వేయించి ఉంచుకున్న ఈ చట్నీ పోపు మొత్తం అందులో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. వాటర్ వేసుకుని సరిపడా వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవడమేనండి చట్నీ అనేది. ఇదిగోనండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకుని బౌల్లోకి తీసుకోవడమేనండి. ఈ చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇడ్లీ, దోశ, వడ, బజ్జీ దేంట్లో కన్నా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోనండి, టేస్టీ టేస్టీ కొత్తిమీర శనగపప్పు చెట్ని అనేది రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ చట్నీ కాంబినేషన్ మెయిన్ అయితే అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. కానీ మెయిన్గా పప్పు బియ్యం కలిపి రుబ్బుకుంటాం కదండి దోశలు, దాంట్లోకి మినపట్టులోకి చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుందండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you thank you for watching. Please support, please subscribe my channel.